యో మామ, ఒక్క రూపాయి ఎవ్వరికి కమిషన్ ఇవ్వకుండా మీ ఇంటి నిర్మాణం కోసం మెటీరియల్ కావాలా? అయితే ఈ వీడియో నీ కోసమే మామ. మన మదనపల్లి నిడుగుట్టువారపల్లి టమాటా మార్కెట్ కి దగ్గరలో టిప్పు సుల్తాన్ కాంప్లెక్స్ ఆపోజిట్ లో ఉంది సుజాత ట్రేడర్స్. ఇందులో మీరు ఎన్నో సంవత్సరాల నుండి కన్న కలలు, ఎంతో కష్టంతో ఎంతో ఇష్టంతో నిర్మించుకుంటున్న మీ ఇంటికి సంబంధించి ఇల్లు ప్రారంభం నుంచి పూర్తి అయ్యే వరకు కావాల్సిన అన్ని రకాల మెటీరియల్ హోల్సేల్ ప్రైస్లో ఇస్తున్నారు. ముఖ్యంగా ఈ షాపు మీకు సజెస్ట్ చేయడానికి ఓ రీజన్ ఉంది. ఈ షాపులో మీ ఇంటికి సంబంధించి ఎటువంటి మెటీరియల్ తీసుకున్నా ఎవ్వరికి ఎటువంటి కమిషన్ అనేది ఉండదు. యో మామ, ఒక ఇంటి నిర్మాణం అంటే అంత ఈజీ కాదు. ఎంతో మందితో వ్యవహారం. ప్రతి మెటీరియల్ కి ప్రతి కొనుగోలుపై ఎంతో కొంత కమిషన్ అనేది పోతానే ఉంటుంది. అటువంటి కమిషన్ ఏమీ లేకుండా మన సుజాత ట్రేడర్స్ లో డైరెక్ట్ కస్టమర్స్ కి హోల్సేల్ ప్రైస్ లో మెటీరియల్ అనేది ప్రొవైడ్ చేస్తున్నారు. ఇక వీరి వద్ద అన్ని రకాల పెయింట్స్, ప్రైమర్స్, పట్టీలు, మోల్డింగ్ కమ్మీలు, cement, cement bricks, electric wires, pipes, switches, boards, lights, plumbing items, taps, fittings, water tanks, water pipes, ఇలాగా ఇంటి నిర్మాణానికి కావాల్సిన A to Z items wholesale price లో లభిస్తా ఉన్నాయి. యో మామ, ఇక నుంచి మీ ఇంటి నిర్మాణానికి ఒక్కో ఐటమ్ కి ఒక్కో షాప్ తిరగాల్సిన పని లేదు మామ. మన సుజాత ట్రేడర్స్ వచ్చేసినారంటే అన్ని ఆల్ ఇన్ వన్ ఒకే షాప్ లో దొరికేస్తా ఉన్నాయి. పది షాపులు తిరిగే పని తగ్గిపోతుంది నీకు. ఈ షాపులో అడుగు పెడుతూనే పలు చోట్ల సుజాత ట్రేడర్ షాపు నందు ఎలాంటి కమిషన్ ఇవ్వబడదు, కస్టమర్ల నమ్మకమే మా వ్యాపారం అని రాసి కనిపిస్తుంది. ఇంత ధైర్యంగా ఎవరైనా ఏ షాప్లో అయినా రాసినట్టు మీరు చూసారా? ఇక మీ ఇంటి నిర్మాణానికి కావాల్సిన మెటీరియల్ ఎక్కడ కొనాలి అన్నది మీరే నిర్ణయించుకోండి.